వచ్చేవాళ్ళు కూడా కాదు అతను.
హ్మ్.
చూసారా, jagan మీద విశ్వాసం లేదని రాశారు కదా వీళ్ళే.
హ్మ్. అవును.
అదే ఇప్పుడు కాంట్రాక్టర్లు అవసరం లేకపోయినా వచ్చేస్తున్నారు, పని చేసేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
విచిత్రమైన కాంట్రాక్ట్ ఏంటంటే బేస్ లేకుండా గోడ కట్టగలిగినోడు ఇక్కడ గ్రేట్ అనమాట.
అదే గదా! నిజంగా విచిత్రం అది. హ్మ్.
బేసే లేకుండా గోడ కట్టాడట. అది కూడా ఇటక పేర్చకుండా బూడిద ఇటకతో కట్టాడట.
పునాదే లేదు. అది హ్మ్. ఫ్లై ఫ్లై యాష్‌తో కట్టేసాడు సిమెంట్ ఇటుకలు.
అదే బూడిద ఇటుకలతో గోడ కట్టగలిగాడంటే శబాష్, ఎంత తిన్నాడు ఏంటి అసలు.
హ్మ్. హ్మ్. అదెక్కడ నిలబడతది?
ఇందులో విశేషం ఏంటంటే ఇదే వైసీపీ వాళ్ళ చేతకాంతనం, తెలుగుదేశం అదృష్టం.
హ్మ్. హ్మ్.
ఇదే వైసీపీ హయాంలో అయ్యి ఉంటే ఆ కాంట్రాక్టర్ ఎవరు, వాడు వైసీపీలో ఉన్నటువంటి ఏ నాయకుడి దగ్గర తిరిగాడు అన్నాడు ఫోటో, వాడికే ఏ మంత్రితో సంబంధాలు ఉన్నాయన్నటువంటి లెక్క, దాంతో పాటుగా వాడు ఈ మధ్యకాలంలో ఏ బాత్రూంలోకి వెళ్ళాడు, ఎక్కడ భోంచేశాడు, ఈ లెక్కలన్నిటి పెట్టేసి పుంకాను పుంకాలు స్టోరీలు, మీడియా, సోషల్ మీడియా డిబేట్లు అన్నీ నడిచాయి.
హ్మ్. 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 మొత్తం తీస్తారు. హ్మ్. హ్మ్.
వీళ్ళ అసమర్థత ఇప్పుడు అట్లాంటి కమిటెడ్ కార్యకర్తలు, కమిటెడ్ యంత్రాంగం వైసీపీకి లేదు.
హ్మ్.
ఇంతవరకు అసలు ఎవడా కాంట్రాక్టర్ బయటికి రాల, ఆ కాంట్రాక్టర్కి ఎంత డబ్బులకి ఇచ్చారో బయటికి రాల, అసలు ఎన్ని రోజుల క్రితం బిగించేశారో బయటికి రాల.
హ్మ్. పైగా ఇది కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పథకంలో భాగంగా నిర్మించిన ప్రసాద్ పథకం.
ప్రసాద్ పథకం అట,
అవును.
అంటే ఆ డబ్బులు మింగేశారు, ఎంత మింగేశారో తెలియలే.
మింగేశారు. అవును. తెలీదు. హ్మ్.
అక్కడ ఆ కాంట్రాక్టర్ వెనకాల ఉన్న నాయకుడు ఎవడో బయటికి రాల.
హ్మ్.
ఎందుకంటే నాయకుడు రికమెండేషన్ లేకుండా అది సాధ్యం కాదు.
హ్మ్. హ్మ్. అవును. కరెక్ట్‌గా.
లోకల్ ఎమ్మెల్యే వల్ల అయ్యేది కూడా కాదు, అది ఖచ్చితంగా పై స్థాయిలోనే ఉంటుంది.
ఖచ్చితంగా. హ్మ్. హ్మ్. అవును.
ఇంకోటి ఇన్ఛార్జి ఈవో అట, సింహాచలం లాంటి దానికి.
అవును. హ్మ్. హ్మ్. అవును.
దేవాదాయ ధర్మాదాయ శాఖ గురించి ఒక ఉన్నతాధికారి గతంలో బాగా ఇష్యూస్ రా.